అక్రమంగా తరలిస్తున్న 25టన్నుల 600కేజీల పశు మాంసాన్ని పట్టుకున్నట్లు నక్కపల్లి సి.ఐ. కుమార్ స్వామి వెల్లడించారు.
సి.ఐ. చెప్పిన వివరాల ప్రకారం వెస్ట్ బెంగాల్ నుండి హైదరాబాద్ UP 15HT 5312 కంటైనర్లో పశు మాంసం తరలిస్తున్నారని మాకు ఖచ్చితమైన సమాచారంతో వెంపాడు టోల్ ప్లాజా సమీపంలో పట్టుకున్నామని, కంటైనర్ను తెరిచి చూడగా అందులో ప్యాకింగ్తో 25టన్నుల 600కేజీల పశు మాంసం గుర్తించాము. కంటైనర్ని స్వాధీనం చేసుకుని, డ్రైవర్ని అదుపులోకి తీసుకుని, మాంసాన్ని ఎంఆర్ఓ సమక్షంలో పూడ్చివేయడానికి చర్యలు చేపట్టామని సి.ఐ. కుమార్ స్వామి అన్నారు. పూర్తి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు.
నిన్న సుమారు ఉదయాన్నే 10-10:30 టైంలో ఇల్లీగల్గా ఈ పశు మాంసం తరలిస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. బేసింగ్ ఆన్ ఇన్ఫర్మేషన్ మీడియేటర్స్ VROs తీసుకువెళ్ళి మా ఎస్ఐ గారు టోల్ ప్లాజా దగ్గర వెహికల్ చెకింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అదే టైంలో ఉత్తరప్రదేశ్కి చెందిన UP 15HT 5312 vehicle ట్రాన్స్పోర్టేషన్తో వచ్చింది. దాన్ని మనం ఇంటర్సెప్ట్ చేసి చెక్ చేయగా అబౌట్ 25,200 కేజీస్ మటన్, మీన్ పశు మాంసం ట్రేస్ చేయడం జరిగింది. అది వెటనరీ డాక్టర్తో కూడా సర్టిఫై చేయడం జరిగింది. దాని మీద మనం కేసు రిజిస్టర్ చేసి డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నాం. అదే యాజ్ వెల్ యాజ్ ఎవరైతే వెహికల్ ఓనర్ ఉన్నారో ఆయన మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీన్ని ఏంటంటే ఎంఆర్ఓ గారి సమక్షంలో ఎంఆర్ఓ గారి పర్మిషన్ తీసుకొని ఈరోజు బరీలు కూడా చేయడం జరుగుతుంది. కేసు ఫర్దర్ అక్యూజర్స్ కోసాన్ని వాళ్ళ సిడిఆర్స్ అవన్నీ వెరిఫై చేయడం కూడా జరుగుతుంది.
ఎక్కడి నుంచి
ఇది వెస్ట్ బెంగాల్లో పర్చేజ్ చేసామని చెప్పారు. వెస్ట్ బెంగాల్ నుంచి హైదరాబాద్ తీసుకెళ్తున్నారు.
సార్, ఈ ప్యాకింగ్ చేయడం టెక్నాలజీతో చేశారంటే పెద్ద గ్యాంగ్
అది అయితే టెక్నాలజీ ఏం కాదు, నార్మల్ ప్యాకింగే. ప్యాకింగ్ అయితే నార్మల్ ప్యాకింగ్ అలా ఉంది. బట్ ఎటువంటి వే బిల్స్ కానీ, ఎటువంటి స్లాటరింగ్ హౌసెస్ దగ్గర నుంచి పర్మిషన్స్ కానీ, ఈయన ఎక్కడ పర్చేజ్ చేశారని చెప్పి కూడా ఆయన ఎక్కడ మనకి డిస్క్లోజ్ చేయలేదు డ్రైవర్. ఆయన దీని మీద అనుమానం మీద మనం తీసుకున్నాం. ఆయన కూడా చెప్పాడు ఇది పశువుకు సంబంధించిన మీట్ అని చెప్పడం జరిగింది. పర్మిటెడ్ స్లాటరింగ్ హౌసెస్ దగ్గర పర్చేజ్ చేయలేదు కాబట్టి మనం సీజ్ చేయడం జరుగుతుంది.
ఓన్లీ ట్రాన్స్పోర్టర్నే పట్టుకున్నారు సార్ ప్రజెంట్. ఫర్దర్ సెండర్, బయ్యర్ ఎలా?
బయ్యర్ డీటెయిల్స్ ఇంకేమీ పర్చేజ్ డిస్క్లోజ్ చేయలేదు. ఎవరైతే ఓనర్ వచ్చారో ఆయన చేస్తే మనకు ఫర్దర్ డీటెయిల్స్ తెలుస్తాయి.